సర్వే రిపోర్ట్స్ ఏదైతే ఫ్లాష్ సర్వే ఉందో అది అత్యంత కీలకంగా మారబోతుంది. ఖమ్మం, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, భువనగిరి ఈ 4 స్థానాల్లో ఎవరు అభ్యర్థులు అనేది ఈ ఫ్లాష్ సర్వేల ద్వారా డిసైడ్ చేయాలని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇక భువనగిరిలో పోటీకి చామల కిరణ్, కోమటిరెడ్డి లక్ష్మి పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రేవన్ అందిస్తారు. రేవన్, భువనగిరిలో పోటీకి చామల కిరణ్, కోమటిరెడ్డి లక్ష్మి పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ ఇద్దరిలో అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది? భువనగిరిలో రాజకీయ సమీకరణాలు ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
మొత్తం మీద అంటే ఉమ్మడి నల్గొండ జిల్లా అంటేనే కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రెండు నల్గొండ, భువనగిరి రెండు కూడా కాంగ్రెస్ సిట్టింగ్ స్థానాలుగా అయితే ఉన్నట్టుంది. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ వచ్చి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని భువనగిరి సీట్పై కూడా ఫోకస్ పెంచింది. ఇందులో మోటి నుంచి కూడా ఇక్కడ ఏదైతే భువనగిరి సీట్ను మాత్రం సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడు చామల కిరణ్ రెడ్డితో పాటు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి కూడా ఇక్కడ టికెట్ అయితే ఆశిస్తున్నారు. వీరిద్దరి మధ్యనే ఇక్కడ టికెట్కి అయితే ఫైట్ అయితే జరుగుతున్నట్టుగా మనం భావించవచ్చు. ఈ మొత్తం ఫైట్ని పరిశీలిస్తే మాత్రం ఇటు Komatireddy brothers versus CM Revanth రెడ్డిగా కూడా భావించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే టికెట్ విషయంలో పోటీ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఏదైతే ఏఐసిసి నిర్వహించేటువంటి ఫ్లాష్ సర్వేలో కూడా కోమటిరెడ్డి కుటుంబానికి టికెట్ ఇస్తేనే ఈ సీట్ ఈజీగా వస్తుందన్న సమాచారం కూడా ఆ సర్వేలో కూడా తేలినట్టుగా మనకు సమాచారం అవుతుంది. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మికి టికెట్ ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్టు కూడా మనకు సమాచారం అవుతుంది. ఎందుకంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మి ఇప్పటివరకైతే పార్టీ టికెట్ కోసం అంటే అప్లై చేసుకోలేదు. కానీ కేవలం రాజగోపాల్ రెడ్డి తన మంత్రి పదవి కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కేవలం ఎంపీ టికెట్ అయితే అది మంత్రి పదవికి అడ్డంకిగా మారే అవకాశం ఉందన్న నేపథ్యంలో ఆయన అయితే చాలా కామ్గా ఉన్నాడు. కానీ ఏదైతే 2009లో 2018 ఎన్నికల్లో కూడా ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా భువనగిరి నియోజకవర్గం నుంచి ఎంపీలు ఎన్నికయ్యారు. ఈ ఎంపీ స్థానం మొత్తం పూర్తిగా పట్టుంది. ఇటువంటి భువనగిరి నియోజకవర్గాన్ని తమ చేతుల నుంచి చేజార్చుకోవద్దని కూడా కోమటిరెడ్డి కుటుంబం భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే కోమటిరెడ్డి లక్ష్మి అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అంటే ఒకవేళ ఈ భువనగిరి స్థానం ఇతరుల చేతికి చేజారితే మాత్రం తమ ఆధిపత్యం గట్టి పట్టు పోతుందన్న ఉద్దేశంతో కోమటిరెడ్డి బ్రదర్స్ అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు క్యాడర్ కూడా ఇక్కడ ఉన్నటువంటి భువనగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ క్యాడర్ కూడా భువనగిరి అంటే సతీమణి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మికి టికెట్ ఇస్తేనే విజయావకాశాలు ఎక్కువగా ఉంటుందని క్యాడర్ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పార్టీ కష్టకాలంలో ఉన్నట్టు సమయంలో కూడా గతంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎవరైతే ఏది లక్ష్మి కూడా పోటీ చేసినటువంటి పరిస్థితి. అలాగే జనగామ నియోజకవర్గంలో దాదాపు 10 కోట్ల రూపాయలతోటి ఓల్డేజ్ హోమ్ కూడా నిర్వహిస్తుంది. పలు సామాజిక సేవా కార్యక్రమాలతో కూడా భువనగిరి నియోజకవర్గంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గట్టి పట్టున్న నేపథ్యంలో ఈ టికెట్ను కోమటిరెడ్డి కుటుంబానికి కేటాయిస్తే బాగుంటుందన్న ఆలోచన కూడా పార్టీ అధిష్టానం చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఇక్కడ మాత్రం తీవ్రమైన పోటీ ఉంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల ముందు నుంచి కూడా సీఎం రేవంత్ సన్నిహితుడు ఎవరైతే ఉన్నారో చామల కిరణ్ రెడ్డి భువనగిరి నియోజకవర్గంలో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. కానీ ఈ పోటీ టికెట్ విషయంలో మాత్రం వీరిద్దరి మధ్య గట్టి పోటీ ఉంది. ఇది కొంత ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. అయితే పార్టీ అధిష్టానం మాత్రం ఫ్లాష్ సర్వే ఆధారంగానే టికెట్ కేటాయించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే సిట్టింగ్ స్థానాన్ని ఎలాగైనా అంటే గెలుపు అంటే తన మళ్ళీ గెలుచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కోమటిరెడ్డి కుటుంబం వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే నల్గొండ పార్లమెంట్ స్థానాన్ని సీనియర్ నేత జానారెడ్డి తనయుడు రఘువీరెడ్డికి కేటాయించారు. అలాగనే వారసులకు సంబంధించి మరోవైపు కోమటిరెడ్డి కుటుంబానికి కూడా ఈ టికెట్ కేటాయించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
Right, thank you Revan. మొత్తం మీద మల్కాజ్గిరి స్థానం, ఖమ్మం, సికింద్రాబాద్ ఈ స్థానాలు 4 స్థానాలపై కూడా గట్టి పోటీ ఉంది. దీంతో ఫ్లాష్ రిపోర్ట్ ఆధారంగానే అభ్యర్థుల్ని ఫైనల్ చేసే అవకాశం ఉంది.